మునుపు నేను అనుకునేవాడిని బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉంటే భార్యని ఎక్కువగా సుఖపెట్టచ్చు అని. కానీ అలా ఉండదు. చిన్న ప్రాబ్లంగా ఉన్నది కాస్త ఇప్పుడు పెద్దదిగా మారింది. నా ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవడానికి నేను ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో ట్రీట్మెంట్లు చేయించుకున్నాను. డబ్బు వృధా అయింది కానీ నా ప్రాబ్లం సాల్వే కాలేదు. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నప్పుడే దేవుడిలాగా నా చేతికొచ్చింది లివ్ ముస్టాంగ్. దీన్ని తీసుకుని వాడిన తర్వాత నాకు మంచి రిజల్ట్ వచ్చింది. నా భార్యతో దాంపత్య జీవితం ఎంతో సుఖంగా గడిపాను. నా ప్రాబ్లంని సాల్వ్ చేసింది ఈ లివ్ ముస్టాంగ్. నాకు నా భార్యకి ఎక్కడ విడాకుల దాకా వస్తుందా అని ఎంతో భయపడ్డాను. వేర్వేరు కారణాల వల్ల మా ఇద్దరి మధ్య గొడవ ఉన్నప్పటికీ నేను అర్థం చేసుకుంది మా ఇద్దరి మధ్య దాంపత్య సమస్య ఎక్కువగా ఉందని. దీని గురించి ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థం కాలేదు. దీనివల్ల నేను ఎన్నో అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అప్పుడే నాకు లివ్ ముస్టాంగ్ గురించి తెలిసింది. దీన్ని వెంటనే ఆర్డర్ చేసి తెప్పించుకుని యూజ్ చేయడం మొదలుపెట్టి ఎంతో సుఖపెట్టగలుగుతున్నాను. దానికి కారణమైన ఎక్కువ ఎనర్జీని ఈ లివ్ ముస్టాంగ్ నాకు ఇచ్చింది. నా దాంపత్య జీవితాన్ని కాపాడింది పవర్ఫుల్ అయిన లివ్ ముస్టాంగ్.
పెళ్ళయి 7 ఏళ్లవుతోంది. నేను నా భార్య భార్యాభర్తలాగా సంతోషంగా ఉన్నదే లేదు. కానీ నాకు దొరికిన అన్ని మెడిసిన్స్ని వాడి చూశాను. ఏమాత్రం ఉపయోగం లేదు. నా ప్రాబ్లమ్స్ గురించి అర్థం చేసుకున్న నా ఫ్రెండు, ఇదేమంత పెద్ద విషయం కాదురా, లివ్ ముస్టాంగ్ అనే ఒక పవర్ఫుల్ టాబ్లెట్ ఉంది, అది తీసుకుని వాడి చూడు, తర్వాత నీకే తెలుస్తుందన్నాడు. ఇదిగోండి లివ్ ముస్టాంగ్. దీన్ని తీసుకున్న కొద్ది రోజులకే చాలా ఎనర్జెటిక్ గా ఫీల్ అయ్యాను. నేను కోరుకున్న విధంగా దాంపత్య జీవితాన్ని నా భార్యతో సంతోషంగా గడిపాను. ఇప్పుడు నేను హ్యాపీ, నా భార్య happy. Thanks to Liv Mustang.